ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు మనం 158వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఛందస్సార శాస్త్రసార మంత్రసార తలోదరి ఉదారకీర్తి రుద్దామ వైభవ వర్ణరూపిణి. ఛందస్సార ప్రథమం, శాస్త్రసార ద్వితీయం, మంత్రసార తృతీయం, తలోదరి చతుర్థం, ఉదారకీర్తి పంచమం, ఉద్దామ వైభవ షష్ఠం, వర్ణరూపిణి సప్తమం. సప్తపది అయం శ్లోక. ఈ శ్లోకంలో 7 పదాలు ఉన్నాయి. ఛందస్సార ఏమిటి ఛందస్సులు? ఛందస్ సార, ఛందస్ సార. ఛందస్సులు అంటే వేదాలు, సారా అంటే సారాంశం. వేదముల యొక్క సారాంశం ఎవరండి? అమ్మవారే. ఏ వేదం చెప్పినా, ఏ ఉపనిషత్తు చెప్పినా అమ్మవారి గురించే కదా. అంచేత ఛందస్సు యొక్క సారాంశం ఏమిటి? అమ్మవారే. ఛందస్సార. మంత్రసార. మంత్రం అంటే ఏమిటండి? మననాత్ త్రాయతే ఇది మంత్ర. మననం చేసుకోవడం వల్ల మనం రక్షిస్తుంది కనుక మంత్రం. మననం అంటే మనసులో అనుకోవడం. జపం ఎప్పుడు కూడా మనం మానసికంగా చేయాలి, పైకి చేయకూడదు. పైకి చెప్తే, పైకి చెప్పేటటువంటి స్తోత్రం, స్తోత్రాలు పైకి చదువుతాం, శ్లోకాలు పైకి చదువుతాం, కానీ జపం మానసికంగా జరగాలి. జపతో నాస్తి పాతకం, జపతో నాస్తి పాతకం. జపం చేసిన వాళ్ళకి దోషాలు తొలగిపోతాయి. అది మానసికంగా జరగాలి. అలా కళ్ళు మూసుకుని బొట్టు పెట్టిన చోట ఆజ్ఞాచక్రంలో అమ్మవారి రూపాన్ని ధ్యానించి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని మనసులో ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు కళ్ళ మూసుకుని అమ్మవారిని రూపాన్ని ధ్యానిస్తూ నామాన్ని జపించాలి. అది అసలైన సాధన. అంచేత ఏం చెప్పారు ఇక్కడ? శాస్త్రసార. రెండో మాత్రం శాస్త్రసార. మొదటిది ఛందస్సార, రెండోది శాస్త్రసార. వేదముల సారాంశం అమ్మవారే, శాస్త్రముల సారాంశం కూడా అంతే. శాస్త్రాలంటే ఏమిటండి? ఎన్నున్నాయి? తర్కశాస్త్రం, అర్థశాస్త్రం, మీమాంస, మనుస్మృతి, గౌతమ స్మృతి, పరాశర స్మృతి, అన్ని శాస్త్రాలే. అసలు శాస్త్రం అంటే ఏమిటి? శాస్త్రీతి శాస్త్రం. శాస్త్రీతి శాస్త్రం. భగవంతుడు శాసించిన మాటయే శాస్త్రం. భగవంతుడి యొక్క శాసనాలే శాస్త్రం అంటే. అలాంటి శాస్త్రాల సారాంశం అమ్మవారే. ఏ శాస్త్రం చెప్పినా అమ్మవారిని గురించే కదా. అంటే శాస్త్రసార. మూడోది ఏమిటి? మంత్రసార. సర్వమంత్ర స్వరూపిణి అమ్మవారు. అన్ని మంత్రాల సారాంశం అమ్మవారే. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అమ్మవారు. ఓం శ్రీ దుర్గాయే నమః అమ్మవారు. ఓం క్లీం మహారాజ్ఞై నమో నమః అమ్మవారు. ఓం శ్రీ మహాకాళ్యై నమః అమ్మవారు. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః అమ్మవారు. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అమ్మవారు. ఏ మంత్రమైనా సరే ఓం రామ్ శ్రీరామాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం శ్రీమాత్రే నమః. ఏ మంత్రమైనా చెప్పండి, అన్ని మంత్రాలు అమ్మవారిని చేరుతాయి. సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అన్నట్టుగా మనం ఏ దేవుడికి నమస్కారం చేసినా అన్నీ అమ్మవారికే చెందుతాయి. అది మంత్రసార. మంత్రసారాంశం అమ్మవారే. తలోదరి. ఉదరం అంటే ఏంటండి? పొట్ట. ఈ పొట్ట భాగాన్ని ఉదరం అంటారు. ఈ పొట్ట ముందుకు వస్తే వికారంగా ఉంటుంది. గర్భవతులకు ముందుకు రావడం సహజం, అది సౌందర్యమే. కానీ లంబోదరత్వం అనేది ఆరోగ్యానికి మంచిది కాదు. దానివల్ల అనేక వ్యాధులు వస్తాయి. కొంతమందికి పొట్ట బాగా ముందుకు వస్తుంది, కొంతమంది పొట్ట వేళ్లాడుతుంటుంది కూడా. దానివల్ల అనర్థాలు ఎన్నో ఉన్నాయి. వైద్యులు చెప్తుంటారు కదా, మీరు పొట్ట తగ్గించుకోండి, ఒళ్ళు తగ్గించుకోండి, సన్నగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అది తలోదరి అంటే. తలోదరి సమతలంగా ఉన్నటువంటి ఉదరం కలిగిన వారు. సమతలంగా, సమానంగా ఉంటుంది, సమతలంగా ఉంటుంది. అది తలోదరి అమ్మవారు. అది మనకు ఒక సందేశంగా ఇచ్చారు అమ్మవారు. ఆరోగ్యానికి కారణం తలోదరత్వం. ఉదార కీర్తి. ఉదార అంటే ఏమిటండి? ఉన్నతమైన, సర్వవ్యాపకమైన, సర్వవ్యాప్తమైన, కీర్తి మంచి పేరు. అమ్మవారి యొక్క యశస్సు అనేక విధాలుగా వ్యాపించి ఉంటుంది. త్రిపురోపనిషత్తు, త్రిపురతాపన్యోపనిషత్తు, సౌభాగ్యలక్ష్మి ఉపనిషత్తు, భావనోపనిషత్తు, సరస్వతి రహస్యోపనిషత్తు, దేవి ఉపనిషత్తు, ఈ ఉపనిషత్తులన్నీ కూడా అమ్మవారి గురించి చెప్పేవే. దేవి భాగవతం, దుర్గా సప్తశతి, ఇంకా అలా కాళికా పురాణం, ఇవన్నీ అమ్మవారి యొక్క వైభవాన్ని వివరించేవే. అలాంటి విశేషాన్ని కూడా ఆ ఉదార కీర్తి, ఉన్నతమైనటువంటి అమ్మవారి యొక్క యశస్సును వ్యాపింపజేస్తూ ఉంటాయి. ఉద్దామ వైభవ. ఉద్దామ వైభవ ఏమిటి ఉద్దామ అంటే? అనూహ్యం. అమ్మవారి యొక్క విలాసం, అమ్మవారి యొక్క వైభవం మనం ఊహించగలమా? అమ్మవారి వైభవం ఇలా ఉంటుంది, అమ్మవారి యొక్క శక్తి ఇటువంటిది, అమ్మవారి యొక్క మహిమ ఇటువంటిది అని వర్ణించగలమా? చేయలేము. అవాంగ్మానస గోచరం, మనస్సుకు వాక్కులకు కూడా గోచరం కానిటువంటి మహత్తత్వం అమ్మవారు. అందులో అక్కడ ఈ మంత్రంలో చెప్పారు ఉదార కీర్తి, దాంతోపాటు ఉద్దామ వైభవ, అంతులేని వైభవం కలిగిన వారు. విభవస్య భావ వైభవం, విభవస్య భావ వైభవం. విభవం అంటే ఏమిటి? అధికారం. ఎక్కడైతే అధికారం ఉంటుందో అక్కడ వైభవం ఉంటుంది. అమ్మవారి అధికారం అంతటా ఉంటుంది, అంతే అమ్మవారి యొక్క వైభవం కూడా అంతటా విస్తరించి ఉంటుంది. అది ఉద్దామ వైభవ. ఇంకా వర్ణరూపిణి. వర్ణం అంటే ఏమిటండి? అక్షరం. సర్వవర్ణ రూపిణి, అన్ని వర్ణాలు అమ్మవారి రూపాలే. ఇక్కడ వర్ణాలంటే రెండు రకాలు: శ్వేతవర్ణం, కృష్ణవర్ణం, హరితవర్ణం, పీతవర్ణం, ఇవి రంగులు. ఇంకో వర్ణం ఏంటంటే అక్షరం, అక్షరం అచ్చులు హల్లులు అవి వర్ణాలే. ఇక్కడ ఏం చెప్పాలి? వర్ణములంటే సర్వవర్ణ రూపిణి చెప్పచ్చు, లేదా సర్వ అక్షర రూపిణి అని చెప్పచ్చు. వర్ణమాలలో ఉన్న అక్షరాలన్నీ అమ్మవారివే. లలితా సహస్రనామాల్లో అకారంతో మొదలు పెడితే క్షకారం వరకు అన్ని అమ్మవారి నామాలే, ప్రతి అక్షరంతోనూ. వర్ణరూపిణి. ఓం ఐం హ్రీం శ్రీం ఛందస్సారాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శాస్త్రసారాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మంత్రసారాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం తలోదర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఉదారకీర్త్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఉద్దామ వైభవాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వర్ణరూపిణ్యై నమో నమః. స్వస్తి.